కలిసినారు అని చెప్పేసి అంత పక్కా ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు అన్ని పేర్లతో సహా రాస్తే ఇంకా బాగుంటుంది కదా. ఒకటి, ఈ రాజకీయ తెలుగుదేశం పార్టీలో ఒక క్లారిటీ అనేది లేకుండా ఉన్న విషయం మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు సీట్ల కోసం ఎవరెవరు పోటీ పడుతున్నారు, ఎంతమంది పోటీ పడుతున్నారు అనేది వాళ్ళ పార్టీలోనే చాలా విచిత్రమైన పరిస్థితి నెలకొంది. దాన్ని వేరే వాళ్ళ మీదకి నెట్టాలి అనే ఉద్దేశంతో దాన్ని ఇంకా రకరకాలుగా క్రియేట్ చేసి అవాస్తవాల్ని వా దాన్ని జత చేసేసి వాట్సాప్లో, సోషల్ మీడియాలో హల్చల్ చేపియాలని ఒక ఆలోచన ఉన్నట్టుగా కనపడుతుంది. మా వరకు ysrcp వరకు పూర్తి క్లారిటీతో ముఖ్యమంత్రి గారు ముందుకు వెళ్తున్నారు. ఈ ఏడు నియోజకవర్గాలకి ఎవరెవరు అభ్యర్థులు అనేది కూడా ఆయన కసరత్తు నిర్వహించి ఆయన క్లారిటీతో ఉన్నారు, మేము క్లారిటీతో ఉన్నాం. సో క్లారిటీతో ఎవరైనా లేరు అనుకుంటే అది తెలుగుదేశం పార్టీ వారు మాత్రమే. సో దాన్ని ఏదో మభ్యపెట్టి ఇంకా రకరకాల ఊహాగానాలు, ఏదో వీళ్ళు వాళ్ళిద్దరు కూర్చున్నారంట, వీళ్ళిద్దరు కూర్చున్నారంట, వాళ్ళిద్దరు చర్చించుకున్నారంట, వీళ్ళిద్దరు చర్చించుకున్నారంట, ఇవన్నీ అవసరం లేని టాపిక్లు. ఎందుకంటే చర్చించుకోవాల్సిన అవసరం ఎప్పుడు వస్తుంది? ఏదైనా వేరే పార్టీలోకో లేకపోతే ఇంకో చోటుకో వెళ్ళాలన్న ఆలోచన ఉన్నప్పుడు వస్తుంది. అసలు అటువంటి ఆలోచనలే లేనప్పుడు చర్చించుకోవాల్సిన అవసరం ఉండదు, లేకపోతే ఇంకొక అవసరం లేదు. మునిగిపోయే పడవ వైపు ఎవరు కూడా చూడడం లేదు, అవసరం కూడా లేదు. మా వరకు గతంలోనే నేను ఒకటే చెప్పా, రాజకీయాల్లో ఉన్నంత వరకు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి వెంటనే మేము నడుస్తామని చెప్పేసి చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పడం కూడా జరిగింది. రా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు మేము రాజకీయాలు చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారితోనే నడుస్తాం, రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డితో మాత్రమే పయనం చేస్తాం. ఒకవేళ ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే రాజకీయాలే మానేయాల్సి వస్తే తప్పితే మేము జగన్మోహన్ రెడ్డి గారితో కాకుండా వేరే వాళ్ళతో పయనించే అవకాశమే లేదు. దాని గురించి ఊహాగానాలు, దాని గురించి స్టోరీలు కూడా మీరు దయచేసి, అంటే ఎవరైనా వేస్తే కూడా అది తప్పుడు సంకేతం వెళ్తుంది. మీ యొక్క అంటే మీ యొక్క ఏమంటారు
రాంగ్ అనాలిసిస్
రాంగ్ అనాలిసిస్, లేకపోతే క్రియేటివిటీ వేస్ట్ అవుతుంది. ఎందుకంటే అటువంటి ఆలోచనలు కానీ అటువంటి మార్గంలో ఎవరు కూడా చూడటం లేదు. మళ్ళీ ఒకసారి చెప్తూ ఉన్నాము, శిల్పా కుటుంబం కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో మాత్రమే పయనం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో చేసిన నాలుగు జగన్మోహన్ రెడ్డి గారితో మా పయనం సాగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
కొట్టిన సైలెన్స్ అని.
లోగో నీట్గా పెట్టినది.
ఓరని పెట్టుకో నువ్వేంగా.
ముందున్న వాడు చెప్పిన.